దేవుడా, ఈ అప్పుల బాధలు తట్టుకోలేకున్నాను దేవుడా. వచ్చే జన్మలో అయినా దండిగా డబ్బులు ఉండేటట్టు చూడు స్వామి.
ఏ తీసుకున్న అప్పు కట్టేకి డబ్బులు ఉండవు కానీ బావిలో కప్ప మాదిరిగా బాటిల్ బాటిల్ కూల్ డ్రింక్ తాగేకైతే డబ్బులు ఉంటాయలే. మర్యాదగా నా డబ్బులు ఎప్పుడు కడతావో చెప్పు.
ఆ? నువ్వు నేను కట్టినా నువ్వు తీసుకోలేవు.
ఏ ఎందుకో?
నేను ఎట్లా అప్పులు కట్టలేనని ఆ కూల్ డ్రింక్ లో విషయం కలుపుకొని తాదామనుకున్నా, అది నువ్వు తాగేసినావు. దేవుడా, ఈ అప్పుల వాళ్ళకి మనశ్శాంతికి విషయం కూడా తాగినారు కదా దేవుడా.